దసరా ఉత్సవాల పేరిట పెద్ద ఎత్తున మామూలు వసూలు చేస్తున్నారు, లక్షల లక్షలు తీసుకుంటున్నారు వ్యాపారస్తులు.
అది అది వాళ్ళ వాళ్ళ పేటెంట్ రైట్, టీడీపీ వాళ్ళ పేటెంట్ రైట్. అదంటే ఏ కార్యక్రమం చేసినా కానీ డబ్బులు వసూలు చేసుకోవటమే. ఎన్నడు ఈ ఐదు సంవత్సరాల కాలంలో గతంలో వైసీపీలో విజయవాడలో ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా దేన్ని కూడా టచ్ చేయలే.
విజయవాడలో
దానికి కారణం ఏంటి? మనం ప్రజల కోసమే ఉండాలి, ప్రజల కోసం పనిచేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మేము అలా ఉన్నాం. కానీ ఇవాళ దాచుకో దోచుకో అనేటువంటి పద్ధతిలో పైన అధినాయకుడే చెప్తున్నాడు, గట్టును మేస్తుంది దూడ, అజ్జ చేలో ఆవు మేస్తా ఉంటే దూడ మా దూడ మాత్రం మేస్తదా? అది కూడా వెళ్ళి మా మేస్తానే ఉంటుంది.
అంటే వినాయక వినాయక చవితిని కూడా వదలట్లేదు కదా.
అక్కడ యథా రాజా యథా తదా ప్రజ. అక్కడ చంద్రబాబు నాయుడు ఎలా ఉంటాడో ఇక్కడ అనుగు శిష్యులందరూ కూడా ఆ రకంగానే ఉంటారు.
ఎంపీ కాకుండా సింగిల్ మ్యాన్ ఎంపీ.
అది ఇప్పుడు ఇంకా అక్కడ అక్కడ ఈ ఈ నియోజకవర్గంలో అంటే ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో డైలీ పేపర్లో ఈనాడు పత్రికలోనే ఎందుకు వస్తున్నాయండి?
దసరా ఉత్సవాలు
అసలు బీభత్సమైనటువంటి పద్ధతిలో ఎంపీల మీద ఎమ్మెల్యేల మీద కొట్టుకుంటున్నారని, గ్రూపులు ఉన్నాయని వాళ్ళ పత్రికలే చేసుకున్నాయంటే దానిలో మీరు అర్థం చేసుకోండి.
కలెక్షన్స్.